హే సమస్తం, వందనం. సమస్తం ఇవాళ ఒక అంటే స్వచ్ఛమైనటువంటి, శుద్ధమైనటువంటి ఒక కదలికను, ఒక చర్యను, ఒక విషయాన్ని ఇలా భాష ద్వారా ఈ సమస్తానికి అకారణంగా తెలియజేస్తున్నాను, సమస్తంతో పంచుకుంటున్నాను. ప్రకృతిలోని ఏ ప్రాణి విషాన్ని తినదు. ప్రకృతిలోని ఏ ప్రాణి విషాన్ని తినదు. అసలు ఈ ప్రకృతి యొక్క స్వభావము శక్తిని తీసుకుంటుంది, శక్తిని ఇస్తుంది. శక్తిని ఇచ్చేది, శక్తిని తీసుకునేది. అది ఈ సమస్తము యొక్క స్వభావము. కానీ చెత్తని తీసుకోదు, చెత్తని ఉంచదు. చెత్త చర్యని, చెత్త శక్తుల్ని, చెత్త కర్మని, చెత్త క్రియని పాతాళంలోకి కలిపేస్తుంది కాలంలో. పాతాళంలోకి కలిపేస్తుంది కాలంలో. అంతే.